ప్రపంచ యాత్రికుడు అన్వేష్పై కేసు. మెట్రో తెలంగాణ పోలీసులు అధికారులపై యూట్యూబర్ తీవ్ర ఆరోపణలు. బెట్టింగ్ యాప్ ప్రమోటర్లపై వీడియోలు, మూడు వందల కోట్లు కొట్టేశారంటూ పోస్ట్. కానిస్టేబుల్ ఫిర్యాదుతో చర్యలు. ఇది సుమోటోగా స్వీకరించిన మన తెలంగాణ పోలీసులు నాన్వేషణ చేసిన వీడియో వీడియోని సుమోటోగా స్వీకరించి ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసిండ్రు. మనోడు మరి మామూలుగా చేయలేదు, అది మొత్తం వీడియో పక్క నుండి చూసినట్టు చేసిండు. వీడు కొన్నిసార్లు సైకోలకే ఎత్తారా, వీడు అదుపు తప్పుతాడు ఏందో. ఒక చైనాకు పోయి వాడు చేసిన వీడియో ఒకటి దారుణమైన వీడియో చేసిండే. అక్కడ పని చేస్తారు, ఇక్కడ మన వాళ్ళు పని చేయరని ఒక భయంకరమైన బుద్ధారిండు. కాబట్టి మరి మెట్రో మీద నీకు ఎవరిచ్చిన ఇన్ఫర్మేషన్? సజ్జనర్ గారు ఎప్పుడైతే ఈ నా అన్వేషణతోటి జూమ్లో మాట్లాడిండో ఆ సజ్జనర్ గారే మరి ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేసిండు అనేది ఒక అనుమానం ఉన్నది. సజ్జనర్ గారితో పాటు కొంతమంది అధికారులు ఈ మెట్రోకి సంబంధించిన డీటెయిల్స్ ఈ అన్వేష నా అన్వేషణ అన్వేషకు పంపిన్లు అనేది ఒక అనుమానము సర్క్యులేట్ అవుతుంది, ప్రచారం జరుగుతుంది. మరి ఆ క్రమంలో మనోడు ఎక్కడో ఎక్కడో దేశంలో ఉంటాడు, మీకు తెలుసా ఏం జరిగినాదో అని చెప్తా అంటాడు. ఇక ఊరిచ్చుకుంటా ఊరిచ్చుకుంటా ముచ్చలు చెప్తాడు. ఒక్క ఒక రెండు మూడు వీడియోలు చూసిన బెట్టింగ్ యాప్స్ సంబంధించి వాడు ఏం చెప్పడా, గంట సేపు సోదంతా చెప్పి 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 ఎక్కడొక ఇంట్రెస్టింగ్ ముచ్చట చెప్తాడు. అంటే ఇప్పుడు ఎంటర్టైన్ కావాలనుకునేటోళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. సమాజాన్ని బాగుపరచాలనే ఆలోచనలు తక్కువ ఉంటాయి, కొంత తక్కువ మందికి ఉంటాయి. సమాజం మీద ప్రేమ, సమాజంలో సమస్యల మీద ఫైటింగ్ చేసేటోళ్ళు వీళ్ళు తక్కువ ఉంటారు. ఎంటర్టైన్ జబర్దస్త్ చూసేటోళ్ళు, డీ డ్యాన్సులు చూసేటోళ్ళు, వీని ప్రోగ్రామ్ చూసేటోళ్ళు ఎక్కువ ఉంటారు సహజంగానే. ఏముండదు, ఎందుకంటే వాడు ఏదో ఒక అందగత్తెని వేసుకుంటాడు, దాన్ని పట్టుకొని పోతా అంటాడు, దాన్ని ఏమైనా వీడియో ఏమైనా చేస్తాడేమో అని వీని వీడియోలు చూస్తారు. వాడు కాసేపు దాంతో ముద్దు ముచ్చట్లు మాట్లాడి పోతాడు. ఆటగాళ్ళు ఆటగాళ్ళు రా ఆటగాళ్ళు, దేశంలో ఇంతమంది ఆటగాళ్ళు ఉన్నారా, నేను నేను వంద మంది ఆటగాళ్లకు ఫ్రీగా టికెట్లు ఇస్తాను, ఫ్లైట్ ఛార్జీలు, ఆటగాళ్ళు వచ్చేసి ఇక్కడ ఆటలు ఆడుకొని వెళ్ళిపోండి, ఇట్లా ఈ ముచ్చట్లకు నవ్వుకుంటా కిచ్చర కిచ్చర ఆ వీడియోలు చూస్తారు అన్నట్టు ఇట్లా. కాబట్టి మరి నా అన్వేషణ అతే కేసుల పాలు చేసింది, వాడు చేసింది అతే. మరి మూడు వందల కోట్ల స్కాము, వీడు ఎక్కడో వేరే దేశంలో ఉన్నాడు, వేరే దేశంలో ఉన్నోనికి మూడు వందల కోట్ల స్కామ్కు సంబంధించి డీటెయిల్స్ ఎట్లా పోయినాయి, ఆ ఇన్ఫర్మేషన్ ఎట్లా పోయింది? ఇంత రోజు తెలంగాణలో జర్నలిస్టులుగా ఉండి ఇన్ఫర్మేషన్ల కోసం వానికి వీనికి ఫోన్ చేసినా ఇన్ఫర్మేషన్లు ఎవడియ్యాడు. ఏదో జరిగిందట కదా అంటే వాడు గజ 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 వణుకుతారు అవతలోడు ఫోన్ చేస్తే, అమ్మో రేపు మా మా విషయం ఏమైనా బయటకు వస్తుందేమో అని.
మరి ఎక్కడో వేరే దేశంలో ఉన్నోనికి ఎట్లా పోయింది రిపోర్టు, ఎట్లా పోయింది ఇన్ఫర్మేషన్? కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న అధికారులు ఎవడో ఒకడు ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు. ఎందుకంటే నా అన్వేషణ అనేటోడు ఎక్కడో వేరే దేశంలో ఉంటాడు, మన పేరు చెప్పాడు, ఈ డీటెయిల్స్ పంపినా బయట పెట్టాడు అనే ఒక ఆలోచనతోటి ధైర్యంతో పంపి ఉంటారు. కానీ ఇట్లా కేసు అయి ఉంటుందని ఆలోచించారు. మొత్తానికి నా అన్వేషణ మీద అయితే కేసు అయింది.